అందరికీ నమస్తే అండి. 3 రోజుల కిందట వేటు న్యూస్ వాళ్ళు నిర్వహించిన కాంక్లేవ్లో అమరావతి రాజధాని విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. వైసీపీ అధికారంలోకి వస్తే రాజధాని ఇక్కడే ఉంటుంది, విజయవాడ గుంటూరు మధ్య ఉంటుంది, మచిలీపట్నాన్ని కూడా కలుపుకొని ఒక 500 ఎకరాల రాజధాని కడతాం అని ఒక క్లారిటీ ఇచ్చారు రాజధాని విషయంలో. దానికి కంటిన్యూషన్గా ఈరోజు వైసీపీ సోషల్ మీడియాలోనే కొన్ని పేజీల్లో వైసీపీ అనుకూల వెబ్సైట్ గ్రేట్ ఆంధ్రతో సహా కొన్ని సోషల్ మీడియా పేజీల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు మందలించారని, ఏకపక్షంగా నీకు నువ్వుగా వెళ్ళి రాజధాని విషయంలో అలా ఎలా ప్రకటన చేస్తావు, అది పార్టీ నిర్ణయం కాదు కదా, నువ్వెందుకు అలా చెప్పావని జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారని, సో అతన్ని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేస్తున్నారని కొన్ని సోషల్ మీడియా కొన్ని పేజీల్లో వార్తలు వస్తున్నాయి. సో ఇది ఏది నిజం, ఏది అబద్ధం? నిజంగా వైసీపీలో చీలికొచ్చిందా? ఒక్క చిన్న క్లారిటీ. సాధారణంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పందే బయటకు ఏ విషయం చెప్పరు, అది గుర్తుపెట్టుకోండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద బాండింగ్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సజ్జల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వైవి సుబ్బారెడ్డి గారు, సొంత బాబాయ్ విజయసాయిరెడ్డి గారు లెక్కలు రాసేవాడు, బొక్కల లెక్కలు, అబద్ధపు లెక్కలు రాసి జగన్మోహన్ రెడ్డి గారిని అపర కుబేరుడిగా మార్చిన విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరు తర్వాతే సజ్జల వచ్చారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని ఒక దానికి పరిమితం చేసి, విజయసాయిరెడ్డి గారిని కొన్నాళ్ళు పరిమితం చేసి ఆ తర్వాత పక్కన పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మాత్రం నెత్తిన పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? అతను నమ్మిన బంటు, అతనికి ఒక టాస్క్ ఇస్తే యాజ్ it is చేస్తున్నాడు, ఏదైనా మాట్లాడాలంటే ఏదైనా పెద్ద సమస్య వస్తే తను అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాడు, తనకున్న కన్నింగ్ తెలివితేటలతో తనకున్న కవర్ డ్రైవ్లతో కవర్ చేయగలుగుతున్నాడు, పార్టీకి ఒక మంచి మౌత్ పీస్గా మారాడు, సో మాట్లాడగలుగుతున్నాడు, సబ్జెక్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి అతన్ని నమ్మి అతన్ని ఎంకరేజ్ చేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల సమన్వయం, జిల్లాల వారీగా నాయకుల సమన్వయం, మంత్రుల సమన్వయం, అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓ సమన్వయం అన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారు. ఎందుకు అప్పచెప్పారు? అంత ఆషామాషిగా కాదు, అతన్ని నమ్మారు. ఈవెన్ ఇప్పటికీ కూడా పార్టీ పరంగా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా అది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు పంప్ చేస్తారు. సో ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చినవే అని మనం భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న లీక్ ఇచ్చారు, ఇదిగో ఈరోజు కాంక్లేవ్కి వెళ్తున్నాను అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా పైన చెప్తారు. వైసీపీలో ఈవెన్ మాజీ ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడాలి అనేది ఖచ్చితంగా పార్టీ ఆఫీస్ నుంచే స్క్రిప్ట్ వస్తుంది.
అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఇంత పెద్ద మీటింగ్కి వెళ్తున్నప్పుడు, ఇంత పెద్ద అంశం మీద మాట్లాడుతున్నప్పుడు జగన్కి తెలియకుండా మాట్లాడతాడని ఎలా ఊహించగలరు? సో నేను అనుకోవడం, ఇది ప్యూర్లీ my guessing, నాకున్న అనుభవం, నాకున్న మినిమం పరిజ్ఞానంతో నేను చెప్తున్నా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఆయన ఆదేశాల మేరకే, ఆయన అనుమతి మేరకే రాజధాని విషయంలో ఒక లీక్ ఇచ్చారు. ఎలా ఉంటుంది ప్రజల్లో చర్చ అని. సో అది కాస్త బెడిసి కొట్టడంతో ప్రజలు ఎవరు నమ్మరు, వైసీపీ వేసిన వేషాలు ప్రజలు నమ్మరు. సో మీరు ఎన్నిసార్లు వేషాలు మార్చినా, మీరు ఎన్నిసార్లు ముసుగు మార్చినా జనం నమ్మరు. సో మీరు రాజధాని విషయంలో ఆల్రెడీ తప్పు చేశారు, మళ్ళీ మళ్ళీ మీరు మోసం చేయొద్దు అని ప్రజల నుంచి రివర్స్ రావడంతో అసలు అది పార్టీ వాదన కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి వాదనే, సజ్జల రామకృష్ణారెడ్డి సొంత అభిప్రాయమే, జగన్ అభిప్రాయం కాదు అది. అతనికి అతనే ఆ రోజు ప్రకటించాడు, జగన్ నిర్ణయం వేరు, జగన్ ఆలోచన వేరు అని మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి సొంత అభిప్రాయం అది. అలా చెప్పినందుకు సజ్జల గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయిపోయారు, నిప్పులు చెరిగారు, సీరియస్ అయ్యారు, క్లాస్ పీకారు, కౌన్సిలింగ్ ఇచ్చారని ఏదో చెప్తున్నారనమాట. కానీ అది వాస్తవం కాదు. ప్యూర్లీ అందరికీ అర్థమయ్యేలా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒక చిన్న లీక్ ఇచ్చారు రాజధాని విషయంలో వైసీపీ నిర్ణయం ఎలా ఉండబోతోందని. జనం నమ్మట్లేదు, నమ్మము అని చెప్పేశారు. దాంతో లేదు లేదు తూచు, అది ఆయన అభిప్రాయం, మా పార్టీ అభిప్రాయం కాదు అని చెప్పి దాన్ని కవర్ చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళ మాధ్యమాల్లోనే, వాళ్ళ సామాజిక మాధ్యమాల్లోనే రాయిస్తున్నారు. సో అది ఎందుకంటే సజ్జల వేరు కాదు, జగన్ వేరు కాదు, ఈయన చెప్తే ఆయన చెప్పినట్టే, ఆయన చెప్పింది ఈయన ద్వారానే వస్తుంది అనమాట. Thank you. So content చివరి వరకు చూశారు కదా, ఒక్క 1 minute అండి ప్రమోషను. ఇది కూడా కొత్తగా ఉన్న వాళ్ళు చూడండి, laddupallem.com అనే ఒక వెబ్సైట్ ఉంది. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. మీకు అక్కడున్న ప్రోడక్ట్స్లో చాలా వరకు కొత్త ప్రోడక్ట్స్ మీకు ఇంతకుముందు ఎక్కడ కూడా దొరకవు బయట ఎక్కడ. అవిసె గింజల లడ్డూలు కానీ, లేదా డ్రై ఫ్రూట్స్ కానీ, మిల్లెట్స్ కానీ, సీడ్స్తో చేసిన లడ్డూలు, multi seeds, multi dry fruits, ఇవన్నీ కూడా. వీటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర మునగాకు పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, అండ్ డ్రై డేట్స్ పౌడర్ కానీ, ఇవన్నీ కూడా అన్ని వర్గాల వారు, అన్ని వయసుల వారు వాడచ్చు. అలాగే ప్రోటీన్ పౌడర్ అని కంప్లీట్ పోషకాలు ఉంటాయి దీనిలో. సో ఇవి కూడా ఇమ్యూనిటీ బూస్టర్ కానీ, అంటే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి ప్రోటీన్ పౌడర్ వలన. ఇది కూడా మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అలాగే లడ్డూలు, హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక మనం జంక్ ఫుడ్స్ లాంటివి పెట్టే కంటే ఈ స్నాక్స్ ఏమైనా పెడితే కొంత బెటర్ అనమాట, మిల్లెట్స్తో చేసిన స్నాక్స్. సో వీలైతే laddupallem.com website visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కు వాట్సాప్లో కాంటాక్ట్ చేసి ఏం కావాలో అవి బుక్ చేసుకోండి. Thank you.